BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Bharat cricketer allrounder Hardik పాండ్యాకు coach Gautam Gambhir sweet warning ఇచ్చారంటూ వస్తున్న వార్తలు ప్రస్తుతం ఇండియా క్రికెట్లో చర్చనీయాంశంగా మారాయి. T20 world cup 2024ను గెలిచిన భారత్ జట్టులో భాగమైన స్టార్ ఆల్రౌండ్ తన భార్య నటాషాకు విడాకులు ఇవ్వడంతో ఇతర వ్యక్తిగత కారణాలతో ఇబ్బంది పడుతున్నాడు. ఇక T20 world cup జట్టుకు వైస్ కెప్టెన్గా వ్యవహరించిన పాండ్యాను శ్రీలంక టూర్కు కేవలం జట్టులో ఒక ఆటగాడిగా మాత్రమే సెలెక్టర్లు ఎంపిక చేయడం ఆసక్తికరంగా మారింది. సూర్యకుమార్ యాదవ్కు T20 series కెప్టెన్సీని అప్పగించిన సెలెక్టర్లు vice captain young player Shubman గిల్కు అవకాశం ఇచ్చారు. ఈ పరిణామం హార్దిక్ పాండ్యాకు ఏమాత్రం రుచించడం లేదనేదే తెలుస్తోంది. ఇప్పటికే చాలా సమస్యలతో సతమతమవుతున్న పాండ్యాకు కోచ్ gautam gambhir ఫోన్ చేసి తన బౌలింగ్ ఫిట్నెస్ ని నిరూపించుకోవడానికి విజయ్ హజారే ట్రోఫీ ఆడాలని సూచించినట్టు తెలుస్తుంది. ఈ మేరకు హార్దిక్ గంభీర్ ఫోన్ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వన్డేలలో పాండ్యా పూర్తి స్థాయి బౌలింగ్ కోటాను పూర్తి చేయాలని గంభీర్ ఎదురు చూస్తున్నారు. ఇదే విషయాన్ని ఫోన్ సంభాషణలో చెప్పారు. hardik pandya వన్డే జట్టులో స్థానం సంపాదించాలంటే పూర్తి కోటా బౌలింగ్ వేయాల్సిందేనని గంభీర్ స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్లు టాక్. ఇక శ్రీలంక పర్యటనలో పాండ్యాకు T20 జట్టు కెప్టెన్సీ ఇవ్వకపోవడంపై ఇండియా సీనియర్లు ప్లేయర్ మహమ్మద్ కైఫ్ స్పందించాడు. శ్రీలంక పర్యటనలో పాండ్యాకు T20 జట్టు కెప్టెన్సీ ఇవ్వాల్సిందని అన్నాడు. ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్కు 2 ఏళ్ల పాటు కెప్టెన్గా వ్యవహరించాడని, తొలి సీజన్లోనే ఫైనల్ చేర్చి జట్టుని గెలిపించాడని కైఫ్ గుర్తు చేశాడు. హార్దిక్ T20 కెప్టెన్గా అనుభవం ఉంది కాబట్టి అతడికిచ్చి ఉంటే బాగుండేదని వ్యాఖ్యానించాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.